సింగరేణి పశు వైద్యురాలుపై స్థానికుల ఆగ్రహం. ఖమ్మం జిల్లా సింగరేణి మండల కేంద్రంలో గల పశు వైద్యశాల వైద్యురాలు పనితీరుపై స్థానికులు తీవ్ర విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రిలో అవసరమైన మందులు లేవని, డాక్టర్లు సమయపాలన పాటించటం లేదని ఆరోపిస్తున్నారు. చికిత్స కోసం తీసుకువచ్చిన పశువులు కొద్ది రోజుల్లోనే మరణిస్తున్న ఘటనలు కూడా వెలుగు చూశాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పశు వైద్యశాలలో జరుగుతున్న సంఘటనల గురించి జిల్లా అధికారులు పలుమార్లు తెలిపిన చర్యలు తీసుకోకపోవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి ప్రస్తుత వైద్యురాలిని మార్చి అనుభవం ఉన్న వైద్యులను నియమించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
లేదు, సూదులు ఎత్తే చచ్చిపోతున్నాయి. కుక్క పిల్లలు వచ్చి మేక పిల్లలు వచ్చాయి. వేస్తే ట్రీట్మెంట్ చేస్తే మేము రైతులు ఎట్లా బతకాలి? ఖమ్మం హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ అయినా మేము వచ్చేది. ఖమ్మం రాయమంటుంది, ఖమ్మం పోయి తెచ్చుకోపో అంటుంది.
ఇక్కడ అడిగారా?
ట్రీట్మెంట్ లేవు. అడుగుతుంది, డబ్బులు అడుగుతుంది. ఇంజక్షన్ చేస్తే డబ్బులు ఏమంటారు.
Government hospital.
Government hospital డబ్బులు అడుగుతాను.
ఎవరు అడుగుతారు?
పెద్ద సూదికి డబ్బులు అడుగుతారు అబ్బా. ఎవరు అడిగినా అడుగు అందరినీ. 80 రూపాయలు 90 రూపాయలు తీసుకుంటారు సూదేసి.
అది ఎక్కడైనా రూల్స్, నువ్వు ఏ హాస్పిటల్ పో.
రూల్స్ అప్పుడు రూల్స్ ఉంటారండి, నేను కాదంటానే.
40 రూపాయలు తీసుకుంటారు ఎక్కడైనా రూల్స్.
40 రూపాయల? 80 రూపాయలు. నేను ఇదే మేడం ముందు నాకు స్లిప్ కూడా ఉంది రాసి ఇచ్చినట్టు. ఏ డేట్లో పని చేసింది, ఏ డేట్కి ఎలాగొచ్చింది మళ్ళీ.
రెండు డోసులు చొప్పున తీసుకుంటారు ఎక్కడైనా వెళ్ళు నువ్వు. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా తీసుకెళ్ళు.
దూడ ఆదర్లా ఇంటి పేరు. నాకు 10-15 శాతం బర్రెలు ఉన్నాయండి. దూడలు పాలు చిక్కే దూడలు శుద్ధకట్టు రోగం వచ్చి అడ్డం పడ్డాయమ్మ, సూదెద్దు రండి అంటే మందులు లేవు, ఖమ్మం పోయి తెచ్చుకోవాలని చెప్తుంది. చెప్తే ఎందుకమ్మా హాస్పిటల్ ఉండని నేనన్నా. అంటే మీరు తెచ్చుకోవాలి, బయటికి రారు, వచ్చేయరు, తీసుకొచ్చుకోవాలని చెప్తా ఉంది మేడం గారు. మాట్లాడితే ఇట్లనే సూదులు వేసిన వాళ్ళకి ఒక మేకపిల్ల చనిపోయింది మొన్నట్నే మైప నరసింహది. మొన్నట్నే ఈ కొమరయ్య గారు వాళ్ళ బర్రె పడ్డ దూడ కట్టుగారు పడ్డ సూదులు వేసి సొల్లు గారుతుంది అమ్మ సూదులు ఏంటంటే అది అడ్డం పడ్డది. ఇట్లనే రైతులు అందరం వచ్చినప్పుడల్లా ఇదే మాటలు చెప్తారు. బర్రెలకి సూదులు ఏంటంటే ఎద సూదుల మీద డబ్బులు అడుగుతారు, ఇంజక్షన్లు. మేము ఎందుకు ఇక మరి హాస్పిటల్కి వచ్చండి?
ఎసూలకు డబ్బులు ఎవరు అడుగుతున్నారు?
ఇలా వేసినప్పుడల్లా.
ఎంత అడుగుతున్నారు?
80 రూపాయలు, 90 90, 20 తక్కువ 100.
అది ఈరోజు ఏమైంది?
ఈ రోజు కూడా ఇప్పుడు తీసుకొస్తానికి పోతే బర్రె దూడని తీసుకురావాలమ్మా హాస్పిటల్కి వచ్చి సూదులు అంటే ఖమ్మం రాసితే తీసుకో ఖమ్మం అంటుంది మేడం గారు. రవి కూడా ఉండి వినిపిస్తా అవసరం అయితే.
ట్రీట్మెంట్ చేయనంటున్నారా లేదా?
ఇయ్యనంటుంది, లేదంటుంది, బయట రాపిస్తా మా కాళ్ళు లేవు అంటుంది ట్రీట్మెంట్.
మెడిసిన్స్ లేవంటున్నారు.
ఇది.
టయానికి సెమెన్ అంటే సెమెన్ రెండు సార్లు వేస్తారు, అంటే రెండు సెమెన్లు వేస్తారు, దానికి 90
అసలు టయానికి కూడా ఉండలేదు ఇక్కడ హాస్పిటల్. ఎప్పుడు ఏ 10ంటికి వస్తే గొడ్లు ఉంటాయి నీకు? 10ంటికి హాస్పిటల్కి వచ్చి కూర్చొని పోతే కుర్చీ మీద ఫ్యాన్ వేసుకొని బయట గొడ్లు 10ంటి దాకా గొడ్లు ఇప్పుకుంటుంటాం మనం.
10ంటికి 4 దాకా ఉంటారు. అంటే గొడ్లు గిట్ట పోయినాక
పిల్లగాలని, చిన్న పిల్లగాలని తీసుకొని వచ్చి హాస్పిటల్ ఆడించుకుంటాను. ఈ హాస్పిటల్ ఉన్నదండి, ఒక పని మనిషిని పెట్టుకొని ఇంట్లో ఉంచుకోవాలా?
అవన్నీ కావాలి కానీ ఎమర్జెన్సీ తీసేసి
ఎమర్జెన్సీ కేసులు అంటే కూడా రాలు. నా బర్రె ఈతన పడుతుంది, బర్రె ఈతన పడుతుంటే మా పంపించము, నీ ఇష్టం వచ్చిన తోలు.
వేరే డాక్టర్ రావాలా వీడికి.
బర్రె ఈతన పడ్డ బర్రె అక్కడి నుంచి వస్తుందండి. వస్తే మనిషి చేయి పెట్ట గీయి పెట్ట తీస్తూ ఉంటాడు, రాడని చెప్తుంది. 2 సార్లు అంతే.
నరానికి సూది వేయమంటే నాకు నరానికి సూది వేయటం రాదు, నరం దొరకట్లేదు అంటది డాక్టర్.
ఓకే.